దాదాపు 10-15 సంవత్సరాల నుండి కన్వెన్స్ డ్రైవర్గా మేము పనిచేస్తున్నాం. పనిచేసే టైంలో మాకు ఏదైతే ఉన్నారో మొన్న ఏంటి సిఎంపిఎఫ్ అని, సిఎంపిఎఫ్ అనే అకౌంట్ ఇంతవరకు మాకు డమ్మీ అకౌంట్ ఇచ్చి ప్రతి నెల మాకు వచ్చే 18,000కి వెళ్ళి 8,600 రూపాయలు కట్ చేసుకొని మిగతా అమౌంట్ మాకు మా ఓనరు మాకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అకౌంట్ మా డబ్బులు ఎడికి పోతారని చెప్పేసి వాళ్ళని అడిగితే, ఎవరిని యూజర్ ఆఫీసర్ని కానీ లేకపోతే క్లర్క్ని కానీ అడిగితే మాకు తెలియదు, మేము పంపించినాము గోదావరి కానీ సిఎంపిఎఫ్ ఆఫీస్కి పంపించినాము, అది ఇయ్యాలి వస్తుంది రేపు వస్తుంది అంటే దాదాపు ఇప్పుడు ఒక నా తోటి డ్రైవర్ వచ్చి అన్నతో మాట్లాడు, మేము జిఎం డ్రైవర్ని సార్, దాదాపు దగ్గర దగ్గర నుంచి వెళ్ళి కరోనా టైంలో కూడా మా అంబులెన్స్ డ్రైవర్లు దగ్గర దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న కార్మికులు కూడా ప్రతి ఒక్కరు అంబులెన్స్ ఎక్కిరు.
అవును.
అట్లాంటి సిచ్యువేషన్ టైంలో మేము అందరినీ కూడా కాపాడినాము. కాపాడిన తరుణంలో కూడా మాకు ఎలాంటి మర్యాద లేదు.
మాట్లాడు.
ఈ డబ్బుల కోసం అడిగితే వచ్చే 15,000 జీతంలో కట్టింగ్ పోతే 9,000 రూపాయల జీతంతో ఎట్లా బతుకు? అది వీళ్ళని అడిగితే ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుంది ఇవాళ వస్తుంది, ఏ అధికారి కూడా అస్సలు దీని మీద స్పందించడం లేదు. రెండో విషయము, జీతాలు కూడా మాకు కంపెనీ ఇచ్చే టైంకు వీళ్ళు ఇవ్వట్లేదు. మేము అనుకున్నాము ప్రతి ఒక్క 1 తారీఖు నుంచి 5 తారీఖు మధ్యలో డ్రైవర్ల జీతాలు రావాలా అని మీ ఆధ్వర్యంలో కూడా ఒకసారి మేము చెప్పుకోవడం జరిగింది.
అవును. అవును. అవును.
అది ఇలా 20 తారీఖు 25 తారీఖు దాంట్లో కూడా దాంట్లో కోసి చేసి మమ్మల్ని ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాడిని తొక్కే ప్రయత్నం, జిఎం ఆఫీస్ గేట్ దాటనీయం, ఈ బండి కాకపోతే ఇంకో బండి కూడా ఎక్కనీయం, ఇది ఈ దౌర్జన్యం మాటలు బాగా వస్తాయి.
అవును.
రెండోది, మా పిల్లలు చదువుకోవడానికి సింగరేణి స్కూల్లో ఇచ్చుదామంటే ఆ స్కూల్లో కరెక్ట్గా వసతులు లేవు. ఇదే ముచ్చట పాత ఉన్న జిఎం గారికి చెప్పినాము, సరే చూద్దామన్నారు. దాని తర్వాత ఇద్దరు జిఎంలు మారారు. అదే పరిస్థితి ఇక్కడ వేరే స్కూల్లో చదివించుకోవాలన్నా పిల్లలకి ఖచ్చితంగా ఎంత లేనా సంవత్సరానికి 1,00,000 రూపాయలు అవుతుంది.
అవును. ఈజీగా.
మేము అదే అడిగినాం, సార్ కొంచెం ఫ్యాకల్టీ పెంచండి, మా పిల్లల్ని కూడా దీనిలో వేసుకుంటాం, సరే ఎంతో కొంత మాకు ఆసరా అవుతుంది సార్ పరిస్థితి ఇది అని చెప్పడం కూడా జరిగింది.
అవును.
అది అక్కడనే అయిపోయింది. ఇదే అంబులెన్స్ డ్రైవరు ఇదే హాస్పిటల్లో డ్యూటీ చేస్తాడు, వాడిని కరెక్ట్గా వాడిని ట్రీట్మెంట్ అయితే వాళ్ళ భార్యకు పిల్లలకు మాత్రం ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోరు.
లేదు.
మాకు లేనే లేదు, మాకు బుక్కులు లేవు. నీకు ఒక్కనికైతే సరే సార్తులు ఫోన్ చేయించుకుంటే వాడిని చూడరా బాబు అంటే నామమాత్రం చూసి బయటికి వెళ్ళా కొడితే మళ్ళీ బయటకు వచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవడానికి.
అది ఒకటి అది.
మాకు జీతాలు కానీ మాకు కరెక్ట్గా అనుగుణంగా మాకు వచ్చే నాయకులు కానీ మేము ఇంతవరకు కూడా అన్న ఒకసారి కలిసినాం. మేము ఇంతవరకు కూడా సార్ ఏ పార్టీలో పోయి మేము కలవలేదు. ఇవాళ ఫస్ట్ టైం మీరు మాకు అండగా ఉంటారు కదని మేము అందరం కలిసి మీ దగ్గరకు వచ్చినాం. మీరు నెక్స్ట్ టైం మీటింగ్లో దగ్గర దగ్గర మేము కన్వీనియన్స్ డ్రైవర్లో 120 మంది ఉన్నాం. దీంట్లో లైసెన్స్ ఉండి అన్ని తీర్లో ఉన్న పిల్లలు 95 మంది ఉన్నారు.
బ్యాడ్జెస్
అన్ని సార్ అన్నీ ఉన్న పిల్లలు 95 మంది.
అన్నీ ఉన్నాయి.
దీంట్లో ఓనర్ కమ్ డ్రైవర్లు ఒక 10 మంది ఉన్నారు.
ఒక నిమిషం. అయితే దీన్ని బట్టి నువ్వు ఒక పని చేయి. ఇప్పుడు మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ ఒక కాగితం మీద రాసి మీ పేర్లు మీ ఫోన్ నంబర్లు సంతకాలతో సహా మామూలుకి ఇవ్వండి. ఇక్కడనే ఉంటాం మేము, ఇంకొక 2 గంటల దాకా ఉంటాము. ఇప్పుడు ఇచ్చినా పర్లేదు, రేపు ఆయనకి ఇచ్చినా పర్లేదు, ఆయన మాకు వాట్సాప్ చేస్తాడు, దాని మీద మాట్లాడతాడు.
నీ పేరేంటి?
మీరు మాట్లాడండి సార్.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మాకు ఒక
మాట్లాడదా
మీరు మాట్లాడండి సార్ మా గురించి.
చిన్నది ఫస్ట్ నుంచి డౌట్ సార్. ఇప్పుడు Kothagudem A, Godavarikhani B, Bhupalpally C,
paper మీద ఇవ్వను, paper మీద అన్ని ఇచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ
ఇప్పుడు మూడు వర్గాలుగా విభజించినప్పుడు అక్కడున్న డ్రైవర్కు నెల వానికి రోజుకి వచ్చేసి 1050 రూపాయలు జీతం వస్తాయి. మాకు ఇక్కడేమో 650 రూపాయలు జీతం వస్తుంది.
చెప్పి
సి గ్రేడ్ కింద పడిపోయింది.
అది మాకు ఎట్లా సార్?
అదంతా తెలుసు. కానీ
అక్కడ చేసేది ఆయన అదే డ్యూటీ, మేము ఇక్కడ చేసేది ఇక్కడ ఇదే డ్యూటీ.
ఈ గ్రేడ్ లేని సార్ అసలు వాస్తవానికి గ్రేడ్ లేని అసలు ఎక్కడైనా పని చేసేది పని చేశారు కదా సార్
కాకపోతే మాకు
అంత ఒకటే అంత
కంపెనీలో. ఇప్పుడు ఆ రకంగా అంటే కార్మికులు కూడా మరి ఏ గ్రేడ్ అక్కడ కొత్తగూడెం వాళ్ళకి ఆ జీతం ఇవ్వాలి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఆ జీతం ఇవ్వాలి కదా.
అది కరెక్ట్ 100% చెప్పు అది
ఈ వర్గీకరణ ఎందుకు మరి? అవుట్ సోర్సింగ్ అంటే వర్గీకరణ ఎందుకు? ఇలా అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్ అనేది ఏంటి సార్ నాకు అర్థం కాదు. అవుట్ సోర్సింగ్ అంటే అవుట్ సోర్సింగ్ అంతే.
అవుట్ సోర్సింగ్ అంతే,
ఎవరైనా చేసినా అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగే సార్. వాళ్ళు లేబర్ పని చేసినా, వాళ్ళు ఏ వర్క్ చేసినా అవుట్ సోర్సింగ్ అంటే సింగరేణిలో అందరి గాడికే వస్తాను సార్, అందరికీ అదే పేతనం వస్తుంది.
అంతే అంతే.
ఇవన్నీ వర్గీకరణ ఎందుకు కంపెనీలా? ఇప్పుడు ఆ రకంగా చేసుకుంటారు సార్, ఏబీసీ అని చెప్పి మమ్మల్ని వర్గీకరణ చేసినప్పుడు కంపెనీల వర్కర్లు కూడా ఆ రకంగానే వర్గీకరణ చేయండి మరి. అదిగా సార్ మేము చెప్పేది.
మీరు చెప్పింది అయిపోయింది, నాకు అర్థమైంది. ఒక్కటే నిమిషం అర్థమైంది. ఇప్పుడు నేను నా